vyus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
మీ నాన్నగారితో ఉన్న మంచి ఒక మూమెంట్ చెప్పండి. ఇలా కాకుండా చిన్నప్పుడు నాన్నగారు ఇచ్చినది ఏదైనా కానీ అట్లా ఏదైనా ఒక స్పెషల్ సంఘటన
ఎలాంటి ఏం పెద్ద నాకేం గుర్తులేవండి.
ఏదో ఒకటి చిన్నది ఉంటుంది, ఏదో మిమ్మల్ని మెచ్చుకోవడం కానీ కేకలేయడం కానీ అట్లా ఏదో ఒకటి ఉంటుంది.
సంఘటన అంటే ఏముంటుంది దాంట్లో, ఆయన మెచ్చుకోవటం కేకలేయటం అన్నది లేదులేండి. ఆయన మమ్మల్ని కొడతాం కానీ లేకపోతే కేకలేయటం కానీ అది నాకైతే గుర్తులేదు అది.
అంటే కోపమే లేదా అసలు ఆయనకి? అసలు కోపం రాదా నాన్నగారికి?
కోపం తక్కువగానే అదే మా అంటే ఆ రకంగా మా మీద ఎప్పుడు ఆయన చేయలేదు. ఒకవేళ మేము పరీక్షలో తప్పినా కూడా ఆయన ఒక మాట అనేవాడు కాదు.
అదే అన్నారు కదా, ఏమనలేదని.
అయితే అలాంటిది నాకైతే జ్ఞాపకం రావట్లే. మా అమ్మ కొట్టేది మమ్మల్ని, అది మాత్రం జ్ఞాపకం ఉంది. కానీ మా నాన్న మాత్రం ఎప్పుడు
ఎవరో ఒకళ్ళు బ్యాలెన్స్ చేయాలి కదా మరి.
అలా అదే ఆయన ఎప్పుడు అన్నది లేదు. దాని గురించి పెద్ద అయితే అంటే ఆయనకేంటంటే గిఫ్ట్స్ ఏయో పట్టుకొచ్చేవాళ్ళు.
కానీ ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం అలా అయినా ఉందా?
ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి అయ్యే పట్టుకొస్తూ ఉండేవాళ్ళు. అవన్నీ ఉండే జర్రగా ఉండేది. అంటే ఇంకా అప్పటికి కొంచెం మేము మాకంటికి చిన్నపిల్లలు ఉన్నారుగా, మా చెల్లెళ్ళు తమ్ముళ్ళు
అవును, మీరు ఇంటి పెద్ద కాబట్టి మీకు కొన్ని ఉన్న పరిమితులు ఉంటాయి మళ్ళీ.
పెద్ద అంటే అవన్నీ ఉండే. కానీ ఆ తర్వాత నాకేదంటే నాకు ఫోటోలు తీయటం ఇష్టం. అందుకని ఆ తర్వాత ఇప్పుడు 69లో ఎప్పుడైనా జపాన్ వెళ్ళారు. జపాన్ వెళ్ళినప్పుడు నా కెమెరా పట్టుకొచ్చి ఇచ్చారు. ఆయన ఎక్కడ విదేశాలకు వెళ్ళినప్పుడు నా కెమెరాలు మాత్రం కొని తెచ్చి ఇచ్చేవాళ్ళు. ఆయన వాచీలు కానీ కెమెరాలు కానీ పట్టుకొచ్చేవాళ్ళు. జపాన్ వెళ్ళినప్పుడు మాత్రమే నైలాన్ బట్టలు ఒకటి తెచ్చి ఇచ్చారు. అప్పుడు మాత్రం నేను కొద్దిగా కట్టాను తప్ప మామూలు వేసుకున్నాను అయ్యి. తర్వాత ఎక్కువ ఖద్దరే అప్పటి నుంచి
ఎప్పుడు వైటే మీరు కూడా, నాన్నగారు కూడా వైటే కదా?
వైట్ ఖద్దరు, ఆయన ఖద్దరు పూర్తి. అందుకనే ఏదో ఇట్లా చేస్తూ ఉన్నారు కానీ అవి పెద్ద విశేషంగా మేమైతే భావించలేదు. అయితే ఆయన ఏంటంటే మాతో గడిపింది సహజంగా తక్కువే ఉంటుంది. అంటే నాకు ఎక్కువ, మా చెల్లెలికి కానీ మా తమ్ముడికి కానీ తక్కువ. అందుకని నేను ఆయన తిరుగుతూ ఉండేవాడిని కనుక పరిస్థితి వేరు. వాళ్ళు నాలాగా తిరగలేదు కదా, వాళ్ళు నాలాగా తిరగలేదు.
అవును, వాళ్ళకి దూరమే అవుతుంది.
అయితే ఇంట్లో కార్యక్రమాలు జరుగుతూ ఉండే. అయితే ఆయన చాలా ఇన్ని పదవులు చేసినా ఆయన చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్న సంగతి చాలామంది తెలియదు. నేను ఎప్పుడు చెప్పలేదు అది. ఎందుకంటే ఆయన MP అయ్యాడు. MP పోయిన తర్వాత చాలా ఇబ్బందికర పరిస్థితులు avanigaddaలో నేను చూసేవాడిని కదా. ఈయన ఉండేవాడు కాదు, మా అమ్మ పడేది ఆ బాధలన్నీ. ఆయన హైదరాబాద్ అటు ఇటు తిరుగుతూ ఉండేవాడు కదా. ఇప్పుడు తిరిగి ఎక్కువ రోజులు బయట తిరుగుతూ ఉండేవాళ్ళు, ఇంటికి వచ్చేవాళ్ళు కాదు. ఇంట్లో కాఫీ పొడి ఉండేది కదా, అప్పుడు పక్క ఇంటికి వెళ్ళి అప్పు తేవటం ఈయన కూడా గుర్తున్నా నాకు.
అయ్యో, కానీ ఆ స్థాయిలో ఉండి అలా ఉన్నారంటే ఈ రోజుల్లో అయితే అసలు అలా చూడం మనం.
అంటే ఆ రకమైన ఇబ్బంది ఉండేవి ఆ ఇంట్లో అన్నారు, ఇబ్బందులు ఉండేవి, చాలామంది తెలియదు కానీ ఉండేవి.
తర్వాత ఆయన ఆర్థికంగా చేసుకునే ఉన్నదేమో ఆయనకి 7.5 ఎకరాల్లో 5 ఎకరాలేమో స్వాతంత్ర సమరయోధుడికి ఇచ్చారు. 5 ఎకరాలు 10 మంది పేదవాళ్ళు పంచిపెట్టేశాడు. కదా ఏం లేదు దాంట్లో. మా అమ్మ తెచ్చుకున్న ఆస్తి తప్ప మా నాన్న ఆస్తి అంటే ఏం లేదు. ఆ తర్వాత మమ్మల్ని పెంచిందంతా మా అమ్మమ్మ. అంటే మా అమ్మమ్మ తాతయ్యకి ఒకటే కూతురు కనుక వాళ్ళు మా ఇంట్లో ఉండేవాళ్ళు.
ఓకే.
అందుకని వాళ్ళే మా బాబాగులు చూసేది. అందుకని నాన్న ఎక్కడ తిరిగినా కూడా ఇబ్బంది లేకుండా చేసేది అంటే మా తాతయ్య అమ్మమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు కనుక ఆయనకు కూడా భరోసాగా ఉండేది.
అమ్మమ్మ వాళ్ళు మొత్తం
వాళ్ళ
పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని ఒక ధైర్యం.
పెద్దవాళ్ళు ఉన్నారు దాంట్లో ఉండేది. వాళ్ళు మాతో ఉన్నారు కనుక మా మంచి చెడు అంతా వాళ్ళు ఎక్కువ చూస్తూ ఉండేవాళ్ళు. నానేమో తిరుగుతూ ఉండేవాళ్ళు బయట. అందుకని ఆయన ఆ రకంగా నడుస్తూ ఉండేది. కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఇంట్లో ఎదుర్కొన్నారు. నాకు చాలా విషయాలు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన భోజనం చేస్తున్న టైంలో ఎవరు వస్తున్నా అందరినీ భోజనం పెట్టుకునేవాడు.
ఉందో లేదో చూడరు, చెప్పేస్తారు.
ఉందో లేదో చూసేవాడు కాదు. సరే చివరికి మా అమ్మ వాళ్ళు తినేప్పటికి భోజనం ఉండేది కాదు. అది నేను చాలాసార్లు చూసా. అంటే అందులో ఈ uppena ఇవి వచ్చిన తర్వాత విపరీతంగా వచ్చేవాళ్ళు కదా జనం.
అవునండి,
అందుచేత వాళ్ళందరికీ మా భోజనాలు అవి పెడతా ఉండేవాళ్ళు. మామూలుగా ఎప్పుడైనా మా రోజువారీగా అంటే ఆ రోజుల్లో ఇవాళ హోటల్స్ గిటల్స్ కూడా ఉండే కాదు కదా. చాలా పొరుగురు నుంచి వచ్చారనుకోండి, వస్తారు భోజనం చేయండి అని చెప్పేవాడు.
అవును, ఇళ్లలోనే కదా.
ఇళ్ళల్లోనే వీళ్ళేమో మామూలుగా ఇంటికి సరిపడా వండుకునే వాళ్ళు కానీ ఇలా వస్తారని అనుకోరు కదా. అలాగే అది కొంత ఇబ్బంది పడతా ఉండేది మా అమ్మ, అది నేను గమనించేవాడిని. ఆ రకంగా ఉండే పరిస్థితులు అప్పుడు.
అప్పుడు అనిపించేది ఎందుకు వచ్చిన రాజకీయాలు, ఇంట్లో సుఖం లేకుండా అని ఎప్పుడన్నా అనిపించేది అండి అసలు?
అయ్యే నాకు ఎప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు అనిపిస్తుంది. అంటే ఇవన్నీ శ్మశాన వైరాగ్యం లాగా అనిపిస్తుంది.
అంతేనా? ఓపెన్గా చెప్పేస్తున్నారు. అంటే ఇప్పుడు మనం చూస్తాం, ఇంత చిన్న మా సర్పంచ్ పోస్ట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళ టర్మ్ అయ్యేసరికి వాళ్ళు చక్కగా కోటీశ్వరులు అవుతూ ఉంటారు. అలాంటిది మీ అన్ని ఏళ్ళు చేసి ఎంపీగా చేసి
అంటే ఆయన ప్రభుత్వం ఇచ్చినయే ఆయన తీసుకోవాలి. ఆయనకి హైదరాబాద్లో ఇళ్ల స్థలం ఇచ్చారు.
తీసుకోలేదు,
ఇళ్ల స్థలం ఆయన పాటం శ్రీరామూర్తి ఇద్దరు తిరస్కరించారు. గవర్నమెంట్ ఇళ్ల స్థలాలు ఇవ్వటం అంటే మనం తీసుకోవటం ఏంటని చెప్పి. తర్వాత మొట్టమొదట అయినప్పుడు వాళ్ళకి హౌసింగ్ బోర్డులో మన నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కొన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, దాంట్లో ఒక అపార్ట్మెంట్ కేటాయించారు. కానీ అది తీసుకోవాలి, ఆయన ఏం తీసుకోవాలి.
అది తీసుకోలేదా?
అది ఇవాళ ఈ కోట్ల ఆస్తి హైదరాబాద్లో ఇవాళ మామూలుగా ఉండదు కదా, ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉన్నాయని.
అవునండి, అవును.
అయితే మన క్వార్టర్ ఉంది, గవర్నమెంట్ క్వార్టర్ ఇచ్చారు లేదని చెప్పింది. అలాగే ఇంకా విచిత్రం అంటే ఆయన చనిపోయేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. అయితే ఆయనకి మెడ్విన్ హాస్పిటల్లో చేయించాం చివరిలో.
అప్పటికి గవర్నమెంట్ ఈయనకి వైద్యాన్ని భరిస్తాను మాకు తెలియదు.
మామూలుగా అయితే ఉంటుంది కదా అని అడగబోతున్నాను.
అయితే ఆయన అక్కడ హాస్పిటల్లో ఉండగా మాగంటి వెంకటరెడ్డి గారు చూస్తానికి వచ్చాడు.
అదే నేను
వచ్చి బుద్ధప్రసాద్ నాన్న వైద్యం అంతా కూడా ఆయన మాజీ పార్లమెంట్ సభ్యుడు కదా, మొత్తం వైద్యం గవర్నమెంటే భరిస్తుంది అని చెప్పాడు. అప్పుడు దాకా మాకు తెలియదు, ఆయనకి తెలియదు, ఆయనకి ఎప్పుడు పట్టించుకోలేదు, నాకు తెలియదు.
తెలియలే, ఆయనకి తెలియదు.
సరే వెంటనే ఏంటంటే అప్పుడు అదేదో తెప్పించిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ పే చేసింది అది. అప్పుడు దాకా ఏంటంటే ఎట్లాగా ఏ ఖర్చు ఎలాగైనా ఆలోచిస్తూ ఉన్నాం, ఆ రకంగా నడిచింది అది. ఇవన్నీ చెప్పుకోనే కాదులేండి, విషయాలు కాదు.
లేదులేండి, ఇప్పుడు ఒక గొప్ప వ్యక్తి అంటే ఒక రాజకీయ నాయకుడి జీవితం చాలా, మేము ఎలా అనుకుంటాం, అబ్బో వాళ్ళకే లోటు ఉంటుందిలే అని అనుకుంటాం కదా.
ఆయనకి కారు లేదండి, ఆయన చనిపోయే వరకు కారు లేదు, బస్సులో తిరిగేవాడు.
అదే చెప్పారు మీరు.
మంత్రిగా కూడా బస్సులో తిరిగాడు. ఒకసారి కడప వెళ్తుంటే మధ్యలో కారు చెడిపోయిందట.
లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి విన్నాం అలాగా,
వస్తుంటే దారిపోయి లారీ నాపి ఇక లారీలో వెళ్ళాడు కడప. అలా నడిచే చాలా ఉన్నాయి సంఘటనలు ఆయన జీవితంలో.
నిస్వార్థమైన రాజకీయం
అదే నిరంతరం శ్రామికుడు ఆయన. ఎక్కడైనా ఏదైనా తనే చేసేవాడు తప్ప ఇతరులు. ఒక చోట ఇక్కడ పెళ్ళికి వెళ్ళాం, అక్కడ బంతి భోజనాలు కదా, బంతి భోజనం అయిన తర్వాత అక్కడ ఎవరో తీసి ఓడ్చలా గావు ఈయన అక్కడ ఇది పుచ్చుకుని మొత్తం ఊడ్చేసి, నాకు అలా ముందు గుర్తున్న విషయం అది ఉంది.
వచ్చేసారు.
అలా చేస్తా ఉండేవాడు ఆయన. తర్వాత మాకు కూడా ఏంటంటే చిన్నప్పుడు ఇంట్లో మొక్కలు కాయగూరలు అవి పెట్టనిచ్చేవాళ్ళు, రోజు నీళ్ళు పోయించడం అవన్నీ చేయించేవాడు. ఆ రకంగా ఉండేది ఆయనది. అంత శ్రామికుడిని మనం చూడలేమండి, ఆయన అది వేరు.
ఇప్పుడు మీకు ఎవరికైనా అంత వచ్చింది అనుకో మీకు అనిపిస్తుందా?
ఆయన దాంట్లో నాకు 25% కూడా రాలా.
ఏమంటే పిల్లలు ఇంకెవరికి, మీ నలుగురికి కూడా అదే అదే ఆయన అంతే, ఆయనకే చెల్లింది అట్లాగా.
వాళ్ళకి మిగతా వాళ్ళకి లేదండి వాళ్ళకి.
తర్వాత ఆయన ఒకసారి gandhi kshetram గురించి కూడా చెప్పండి ఒకసారి. అది ఎప్పుడు పెట్టారు, ఏ కారణంగా చేశారు?
అంటే గాంధీ క్షేత్రం ఆయనకి మొదటి నుంచి ఏంటంటే గాంధీ గారి ప్రభావం ఆయన మీద జీవితంలో ఉంది. గాంధీ గారు తెనాలి వస్తే వెళ్ళి చిన్నప్పుడే వెళ్ళి అక్కడ చూసి వచ్చాడు ఒకసారి. ఆ తర్వాత బాంబేలో గాంధీ గారు ఉంటే బాంబే వెళ్ళి ఇంట్లో చెప్పకుండా వెళ్ళి గాంధీ గారిని చూసి వచ్చారు. ఆ రకంగా మొదటి నుంచి మా తాత కూడా కొంచెం గాంధీ గారి భావాలు అలా అడవటంతో ఈయనకి గాంధీ గారు ఇది ఉండేది. అయితే ఆయన ఏంటి ఏది పట్టుకుంటే అది ఒక నిర్మాణం చేయాలని ఆలోచిస్తాడు. ఆ రకంగా అంటే గాంధీ గారి యొక్క ఆశయాన్ని ముందు తీసుకెళ్ళాలంటే ఇక్కడ ఏదైనా మనం ఒక సంస్థ నెలకొల్పాలని చెప్పి అట్లా గాంధీ క్షేత్రాన్ని శత జయంతి సందర్భంలో ఏర్పాటు చేశారు. అది మొట్టమొదటి జిల్లా పరిషత్ స్థలాన్ని లీజు తీసుకుని అక్కడ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 77లో దాన్ని విస్తృతం చేసి కొంచెం సేవాశ్రమం పేరిట కొంత భూమిని కొని అక్కడ పెట్టడం జరిగింది. సో ఆ రోజుల్లో చాలా కార్యక్రమాలు చేశారు. వాళ్ళు లేవు కానీ గాంధీ క్షేత్రానికి అక్కడ రాని మహనీయుడు అంటూ లేడు. దాదాపు రాష్ట్ర ముఖ్యమంత్రులు వచ్చారు, గవర్నర్లు వచ్చారు, వివిధ సంస్థల ప్రముఖులు వచ్చారు. ఆ రోజుల్లో అంటే 150 మంది అనాథ పిల్లలు ఉండేవాళ్ళు అక్కడ. వాళ్ళందరినీ పోషించే కార్యక్రమం ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున జరిగిందిలేండి. దాంతోపాటు సంగీతం, సాహిత్యం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసేవాళ్ళు. ఈ దివిసీమ సాహితీ సమితి అని ఒకటి పెట్టి సాహిత్య సభలు చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉండి, అలాగే కృష్ణా జిల్లా రచయితల మహాసభలు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ జరిపాం అప్పట్లో. తర్వాత దివిసీమ లలిత కళా సమితిని పెట్టి దాంట్లో నాటకోత్సవాలు, ఆంధ్ర రాష్ట్ర నాటకోత్సవాలు 77లో చాలా పెద్ద ఎత్తున చేశారు మే నెలలో. అది 1,00,000 మంది తక్కువ వచ్చేవాళ్ళు కదా రోజు.
పాప
మొత్తం దాదాపు సినిమా యాక్టర్లు అందరూ వచ్చారు. కృష్ణ, విజయ నిర్మల, అల్లు రామలింగయ్య గారు, రాజుబాబు, గుమ్మడి నాగభూషణం అందరూ. అది వాళ్ళని చూస్తాను జనం విపరీతంగా వచ్చారు.
అంతేగా మరి క్రేజ్.
ఆ క్రేజ్. తర్వాత అంటే ఎవరైతే ప్రసిద్ధ నాటకాలు అందరూ పౌరాణిక నటులు కానీ సాంఘిక నటులు కానీ అవనిగడ్డలు ఆడిన వాళ్ళు అంటూ లేరు. ఆ రోజుల్లో షణ్ముఖ రాజు వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదా, పీసపాటి వీళ్ళందరూ అవనిగడ్డలో ఇతర సాంఘిక నాటకాలు.
అవును,
ఇప్పుడు చాలామంది జంధ్యాల నాటకాలు వీళ్ళందరూ ఇప్పుడు మేము అవనిగడ్డలో ఆడామని చెప్తారు.
అదే అంత బాగా చేయించారనమాట.
ఆ రకంగా నాటకాలు చేయించారు. అట్లాగే అన్ని రంగాలను ఆయన ప్రోత్సహించారు.
తెలుగుకు సంబంధించిన అన్ని రంగాల్ని పోషించారు ఆయన.
అంటే మా అవనిగడ్డను కేంద్రంగా చేసుకుని చేశారు.
అదే
లేకపోతే అంతమంది ప్రముఖులు అవనిగడ్డ రావాలంటే సాధ్యమయ్యేది కాదు కదా, ఇలాంటి ఏదో కార్యక్రమం పెట్టి తీసుకురావడం అది.
అవునండి, అవును.
ఆ తర్వాత అదే పత్రాలు నాకు కూడా కొంతవరకు చేస్తూ ఉంటాయి, ఎవరిని బయట వాళ్ళని, లేకపోతే అవనిగడ్డకి ఎవరు వస్తారు, రారు కదా.
ఇప్పుడు మీ నాన్నగారు వదిలేసినవి ఏమైనా చెయ్యాలనుకుని వదిలేస్తే వాటిని మీరు కంటిన్యూ చేసినవి ఉన్నాయా?
ఆయనది ఒకటే కోరిక ఏంటంటే పులిగడ్డ పెనుమూడి బ్రిడ్జి ఒకటి నిర్మాణం చేయకుండా నేను వెళ్ళిపోతున్నాను అన్నది ఆయన చివరిలో హాస్పిటల్లో ఉన్నప్పుడు వెలిబుచ్చింది.
బాధపడ్డారు.
రెండోదేమో ప్రపంచ తెలుగు మహోత్సవం నిర్వహించాలన్నది, అది విశాఖపట్నంలో పెట్టాలని ఆయన ఆలోచన. సో దీనికి ఈ బ్రిడ్జి విషయంలో అప్పుడు కేంద్ర మంత్రిగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర అంటే ఆయన ఒకసారి చూసి వెళ్ళమని చెప్పంటే చెప్తే ఆయన వచ్చారు. వస్తే నేను ఈ ఒక్క పని చేయలేకుండా నేను వెళ్ళిపోతున్నాను, ఇది మీరందరూ వచ్చి కలిసి చేయాలని చెప్పాడు ఆయన. తర్వాత దాని మీద ఉద్యమం జరగటం, అప్పుడు నేను కూడా రాజీనామా చేయటం, ఇవన్నీ జరిగిన సంగతులు అందరికీ తెలిసిన విషయాలే. చివరికి అది చంద్రబాబు గారు దాన్ని ఆమోదించడం, ఆ తర్వాత రాజశేఖర్ గారు దాన్ని ప్రారంభోత్సవం చేసి దానికి మా నాన్నగారి పేరే పెట్టాడు, మండలం కృష్ణారావు బ్రిడ్జి అని చెప్పి. ఆ తర్వాత ఇక ఆ కళ సాధన అయింది.
అలా ఆయన ఆ కళ సాకారం అయినట్టు ఫస్ట్
సార్ తెలుగు మహోత్సవంలో అప్పుడు కాకపోయినా తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు అన్నప్పుడు అది జరిపించాం అనుకోండి. అందుకనే అదే తిరుపతిలో జరిగినాయి, ఆయన అన్నట్లు విశాఖపట్నం జరగదు, తిరుపతిలో
తిరుపతిలో, ఇది విశాఖపట్నంలో జరగాలి, ఇంకా ఉందిగా మీకు అవకాశం ఉంది చేయడానికి.
అందుకనే ఆ రెండు కోరికలు మాత్రం ఆయన చనిపోయి ముందు చెప్పినాయి, మిగతా దానికి అది ఇది ప్రధానమైంది కదా, పులిగడ్డ పెనుమూడి అనేది ప్రధానమైంది.
ఒకటి నెరవేరింది, రెండోది నెరవేరాలి. అవును అవును,
ఆయన జీవితం అంతా కోస్తా రోడ్డు గురించి ఆయన పోరాటం అది ఎట్లాగ అయిపోయింది అది అంతే. అది మాత్రం ప్రధానమైన అంశం. అది కాదేమో అని చెప్పి నేను చాలా ఆవేదన పడ్డా, కానీ అది మాత్రం సాకారం.
పోనీ అది మీకు కూడా సంతోషం. అది.
అంతగా ఆయన కోరిక నేను నెరవేర్చాను.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.